Prince Mahesh Babu first look విడుదల చేశారు. అభిమానులు చూశారు, ప్రేక్షకులు చూశారు. సహజంగా తమ హీరో ఫస్ట్ లుక్ లో ఎలా ఉన్నాడో అన్న ఆతృత, క్యూరియాసిటీ అభిమానుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మహేష్ బాబు ఏ సినిమాలో అయినా ఎలా ఉంటాడు చెప్పండి? అందంగా ఉంటాడు, ఆకట్టుకునే విధంగా ఉంటాడు. అంతేగాని అందమైన మహేష్ బాబును మరో రకంగా ఎవరైనా ఊహించుకోగలరా? పైగా మురుగదాస్ లాంటి దర్శకుడు మహేష్ బాబును మహేష్ బాబు లాగానే చూపిస్తాడు కానీ మరోలా కాదు కదా. ఒక్క మహేషే కాదు, ఏ హీరో అయినా ఆ హీరోలా ఉంటేనే బాగుంటుంది. అంతేగాని హాలీవుడ్ నుంచి మేకప్ మెన్స్ ని తెచ్చుకొని అందమైన తమ ముఖాల్ని మరోలా చూసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? అలా చేసే బదులు మరోలా ఉన్న వ్యక్తినే తీసుకొచ్చి నటింపజేసి అతనికి డబ్బింగ్ చెప్తే బాగుంటుంది కదా. సో మన మహేష్ బాబు ఫస్ట్ లుక్ చూశారు కదా. దర్శకుడు మురుగదాస్ అభిమానులను కంగారు పెట్టలేదు. పైగా ప్రిన్స్ అందంగా ఉన్నాడు, స్టైల్ గా ఉన్నాడు, స్పైడర్ అన్న టైటిల్ కు తగ్గట్లున్నాడు. ఈ సినిమాను తెలుగు, హిందీ, తమిళ భాషల్లో ఒకేసారి విడుదల చేయాలనుకుంటున్నారు నిర్మాతలు. జూన్ 25వ తేదీన ఈ సినిమాను విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు సినీ వర్గాలు. ప్రిన్స్ సరసన రకుల్ జంటగా నటిస్తోంది. ఇక విలన్ గా మరో ప్రముఖ తమిళ దర్శకుడు SJ సూర్య నటిస్తున్నాడు. సంతోష్ శివన్ సినిమాటోగ్రఫీ అందిస్తున్న ఈ చిత్రానికి హరీష్ జయరాజ్ సంగీతాన్ని సమకూరుస్తున్నాడు. స్పైడర్ సినిమాను మనం పెద్ద తెరపై చూడాలంటే జూన్ 25వ తేదీ వరకు ఎదురు చూడాలి మరి.